సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లికార్జున స్వామి వారిని కుటుంబ సమేతంగా దర్శించుకుని స్వామివారికి బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రభుత్వం అమలు చేసే ప్రతి సంక్షేమ పథకం విజయవంతం కావాలని కొమురవెల్లి మల్లన్నను కోరుకున్నారు. ఆలయానికి విచ్చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్కి పూర్ణకుంభంతో స్వాగతం పలికిన ఆలయ అర్చకులు, అధికారులు.
మల్లికార్జున స్వామి దర్శనానికి కుటుంబ సమేతంగా వచ్చినాం. ఎన్నికలకు ముందు వచ్చి నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపించి మా ప్రభుత్వాన్ని తీసుకురమ్మని ఆ రోజు ప్రార్థించినాం. ఇవాళ మా కుటుంబ సమేతంగా వచ్చి పట్నం వేసి బోనం పెట్టి మొక్కు చెల్లించుకొని ఆ దేవుడి ఆశీర్వచనం మా పైన, తెలంగాణ ప్రజలందరిపైన, సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలి. సకాలంలో వర్షాలు పడి పాడి పంటలతోటి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలోకి రావాలి. ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమం విజయవంతం కావాలి. ప్రజలకు అన్నింటినీ కూడా సమస్యలు పరిష్కరింపబడి భవిష్యత్తులో అందరూ కూడా బాగుండాలనేటువంటి ఒక కోరిక ఈ సందర్భంగా ఆ కొమురవెల్లి మల్లన్నను కోరుకోవడం జరిగింది.